నా చిన్నప్పుడెప్పుడో చదువుకున్న కథ పరుగో పరుగు. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. ఒకరోజు అది ఒక చెట్టు కింద నిద్రపోతున్నది. అకస్మాత్తుగా దబ్బుమని చప్పుడు వినిపించింది. కుందేలు ఉలిక్కిపడి నిద్రలేచింది. చప్పుడు ఎందుకయ్యిందా అని అటూ ఇటూ చూసింది. మళ్ళీ పడుకుంది. ఇంతలో మళ్ళీ దబ్బుమని చప్పుడయ్యింది. చుట్టూ చూసింది. ఆకాశం విరిగి పడుతోంది అనుకుని వెంటనే భయంతో పరుగు తీసింది. అలా పోతూ ఉంటే ఆ కుందేలుకు ఒక జింక కనిపించింది. జింక కుందేలును, ఏం జరిగింది, ఎందుకు పరిగెడుతున్నావు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, పరిగెత్తు పరిగెత్తు అని కుందేలు అంది. జింక కుందేలు పరిగెత్తడం మొదలుపెట్టాయి. వాటికి ఒక పులి ఎదురయింది. పులి, ఆగండి ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు అని అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, నువ్వు కూడా పరిగెత్తు అని జింక చెప్పింది. పులి, జింక, కుందేలు పరిగెత్తసాగాయి. వీటికి ఒక ఏనుగు కలిసింది. ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు అని ఏనుగు అడిగింది. ఆకాశం విరిగి పడుతోంది, అందుకు పరిగెడుతున్నాం అని పులి చెప్పింది. పులి, జింక, కుందేలుతో పాటు ఏనుగు కూడా పరిగెత్తసాగింది. కొంత దూరం పరిగెత్తగానే వాటికి సింహం ఎదురయింది. సింహం వాటిని ఎందుకు పరిగెడుతున్నారు, ఏమయ్యింది అని అడిగింది. ఆకాశం విరిగిపడుతున్నది, అందుకే పరిగెడుతున్నాం అని ఏనుగు రొప్పుతూ చెప్పింది. సింహంకు ఇది విచిత్రంగా తోచింది. ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూశావా అని సింహం అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని అంది ఏనుగు. ఆకాశం విరిగి పడ్డప్పుడు నువ్వు చూశావా అని పులిని అడిగింది. జింక నాకు చెప్పింది అని పులి జవాబిచ్చింది. జింకను అడిగినా జింక తనకు కుందేలు చెప్పిందని చెప్పింది. ఆకాశం విరిగి పడిందని నీకెలా తెలుసు, నువ్వు చూశావా అని సింహం కుందేలును అడిగింది. కుందేలు, నేను చెట్టు కింద నిద్రపోతున్నప్పుడు డబ్బు అన్న శబ్దం వినిపించింది, ఆకాశం విరిగి పడింది అని చెప్పింది. ఆ చెట్టు కిందకు వెళ్ళి చూద్దాం అని సింహం అంది. అన్నీ కలిసి చెట్టు దగ్గరకు వెళ్ళసాగాయి. అక్కడ ఒక పెద్ద టెంకాయ కనిపించింది. ఇంతలో డబ్బుమని మళ్ళీ ఒక టెంకాయ కింద పడింది. వెంటనే కుందేలు, అదిగో మళ్ళీ చప్పుడయ్యింది, ఆకాశం విరిగి పడుతోంది, పరిగెత్తండి అంది. వెంటనే సింహం టెంకాయను చూపిస్తూ, ఇదేనా విరిగిపడే నీ ఆకాశం అని కుందేలుతో అనగానే కుందేలు సిగ్గుపడింది. మిగిలినవన్నీ నవ్వాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది నా చిన్నప్పుడు ఎప్పుడో నేను చదువుకున్న కథ. నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. Thanks for watching. Bye.